సజీవుల లోకంలో భయంకరులైరి కనుక వారి దోషము వారి ఎముకలకు తగిన దోషము ఎక్కడ తగిలిందంట? మళ్ళీ చెప్పాలా? ఎప్పుడైనా విన్నారా? ఇప్పుడు వినింటే చేతులు ఎత్తండి. ఎవరైనా విన్నారా? ఎందుకు నేను చెప్తున్నా అంటే మనము క్రమంగా వాక్యం చెప్పేటప్పుడు దేవుడు నేరుగా సూటిగా మాట్లాడతాడు. పోయిన ఆదివారం రోజు మీరు చర్చిలో వాక్యం వింటారు, తప్పుడు బోధలు చేసేవాళ్ళు ఎవరైనా ప్రభు వల్ల ఆ స్త్రీలు ఇస్తారా, పురుషులే కదా ఇవ్వాలి అన్నారా? విన్నారా? ఎంతమంది విన్నారు? చేయొద్దండి. మరి మీకు రోషం లేదా? రోషం లేదా? వాక్యంలో ఉందా అని అడగాలి. మీరు ఎక్కడైనా చదివినారా పురుషులు మాత్రమే ఇవ్వాలని చదివినారా? చదివింటే నాకు చెప్పండి. ఇప్పుడు ఇదంతా యూట్యూబ్లో పోతుంది, అందరు వినాలా. ఎవరెవరైతే తప్పుడు బోధలు చేసే బోధకులు వాళ్ళు సరైన విధానంలో ఏసీటీసీలో చదివినారు. వాళ్ళు తప్పుడు బోధలు ఎట్లా తప్పుడు బోధలు అంటే సగం సగం చదువు చదివి చదువు ఎగ్గొట్టి సేవకని వచ్చింటారు డబ్బుల కోసం. డబ్బుల కోసం వచ్చే వాళ్ళు ఇలాగనే మాట్లాడతారు. ఎముకలలో వాళ్ళ యొక్క దుష్టత్వం ఉంటుంది, పై పైకి ఉంటే పోతుంది కదా. పై పైకి ఉండేది ఎట్లనో దేవుని వాక్యం వినాలో పోగొట్టుకుంటారు. కానీ వాళ్ళ యొక్క క్రూరత్వము, వాళ్ళ దుష్టత్వము, వాళ్ళ పాపము ఎముకల్లో ఉంటుంది. కాబట్టి పుల్లలతో పుట్టుకతో, ఎముక అంటే పుట్టుకతో, ఎముక అంటే కాన్సెప్ట్ ఏంటి? పుట్టుక. పుట్టుకతో వచ్చింది పుల్లలతో వచ్చినా పోతుందా? చెప్పాలా? కానీ పోతుంది. ఎప్పుడు పోతుంది అంటే దేవుని పైన సరైన కాన్సన్ట్రేషన్ ఉన్నప్పుడు, నిజంగా తప్పు అని తెలుసుకున్నప్పుడు, నిజంగా పశ్చాత్తాపడి దేవునికి లోబడితే పోతుంది. చాలా మంది కొందరు తప్పుడు విధానంలో వాడు వాళ్ళ పుట్టుకతో వచ్చింది అని సైమన్ పట్ట వాక్యం ఉంటే అప్పుడు తెలుస్తుంది మీకు. పుట్టుకతో వచ్చినా దేంతో వచ్చినా దేవుడు బాగు చేయగలడా చేయలేడా? చెప్పండి. మళ్ళా మనం ప్రార్థన చేయమంటాం, ప్రార్థన చేయమని చెప్తాము. మళ్ళా ఏముంది మన యొక్క కాన్సెప్ట్? పుట్టుకతో వచ్చింది, పుట్టుకతో వాళ్ళకి వచ్చింది, పుట్టుకతో వీళ్ళకి వచ్చింది. పుట్టుకతో వచ్చినప్పుడు పోదనుకున్నప్పుడు ఇంకా ప్రార్థన ఎందుకు వద్దు కదా. కాబట్టి ఎముకలలో దాగి ఉన్న పాపము, ఎముకలలో దాగి ఉన్న లక్షణాలు పోవడం చాలా కష్టం. అయితే ఏసే రక్తంలో కడగబడి తప్పిదాన్ని ఒప్పుకున్న వాళ్ళ జీవితాల్లో మార్పు వస్తుంది. ఎందుకంటే అలెగ్జాండర్ అనే కంచెని వాడు కూడా ఒకడు ఉన్నాడు. ఎవరు చెప్పినాడు ఈ మాట? ఎవరు? సౌలండి, సౌలు కాదు, తిమోతిలో రాస్తారు కదా. మీకు ఛాన్సాలు చెప్తుంటారు, చర్చిలో కూడా ఛాన్సాలు చెప్పినారు. ఎందుకంటే కొందరు కంచెరి గాండలు బాధలు వేసుకొని మేము కులం అనుకుంటుంటారు. వాళ్ళు క్రైస్తవులు కాదు, యాక్చువల్గా క్రైస్తవులాగా బిల్డప్ ఇస్తుంటారు. అయితే ఇక్కడ ఈ యొక్క పదాన్ని పదే పదే ఎందుకు మాట్లాడుతున్నాము అంటే ఈ యొక్క ఫరో రాజు కానివ్వండి, తూరు వాళ్ళు కానివ్వండి, సీదోనీయులు, యెబూసీలు, గిర్గాషీలు, హివ్వీలు, హిత్తీలు, వీళ్ళందరూ కూడా అన్యజాతి. ఈ అన్యజాతి వాళ్ళు ఎన్నిసార్లు దేవుని పిల్లలు మీరు చేసే తప్పు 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 అని చెప్పినా వాళ్ళు విన్నారు. ఎందుకు అంటే వాళ్ళ యొక్క పాపము, వాళ్ళ దోషము ఎముకలలో ఉందంట. ఎన్ని రోగాలు వచ్చినా, ఎన్నిసార్లు దేవుడు వాళ్ళని గద్దించినా, ఎన్నిసార్లు హెచ్చరించినా కూడా వాళ్ళు వినరు. కారణం చూడండి, కీర్తన 105:26 నుంచి 37 దాకా చదివితే ఉంది. కొన్ని వచనాలు మాత్రం చదవండి. కీర్తన 105:26 నుంచి 36 దాకా ఇంటిపై కండక్ట్ చేయండి మీరు.
ఆయన తన సేవకుడైన మోషేను,
ఆయన తన సేవకుడైన మోషేను దేవుడు ఏర్పరచుకున్నాడు.
తాను ఏర్పరచుకున్న అహరోనును పంపెను.
మోషేను అహరోను మనుషులు కాదు. మరి తప్పుడు బోధ చేసేటటువంటి వాళ్ళు దేవుడు ఏర్పరచుకుంటే దేవుడు చెప్పని మాటలు చెప్పరు. దేవుడు చెప్పేదే చెప్తారు. ఇదిగో బైబిల్ ఇలాగా ఉంది చూడు అని చెప్తారు. స్త్రీలు ప్రభు వల్ల ఇవ్వకూడదు అని అన్న ఆ యొక్క వాళ్లకు వాళ్ళు దయ్యముల బోధ మనుష్య ఆత్మతో చెప్పినారు కానీ పరిశుద్ధాత్మ కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఏం రాపించినాడో మీకు చెప్తాను చూడండి. కీర్తన 68:11 అందరు గట్టిగా చదవండి. కీర్తన 68:11.
ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు.
ఇది ఎవరు సెలవిస్తున్నారు?
ప్రభువు.
ప్రభువా లేకపోతే పాస్టర్లా, రెవరెండ్లా, బిషప్లా? గట్టి చెప్పండి. బిషప్లు రాస్తున్నారా ఇక్కడ?
ప్రభు
గూడూరు పాస్టర్లా, ఇంకొక పాస్టర్లా?
కాదు.
ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు. ఏమని? దాన్ని ప్రకటించు స్త్రీలు ఎట్లున్నారంట?
గొప్ప సైన్యముగా
దాన్ని ప్రకటించు పురుషులు అని ఉందా ఇక్కడ? ప్రకటించే వాళ్ళు ఎవరు? దేవుని చేత ఏర్పరచబడిన వాళ్ళు, పంపబడిన వాళ్ళు, ప్రత్యేకింపబడిన వాళ్ళు. తర్వాత మనం యోహాను సువార్త 20వ అధ్యాయంలో మీకు అందరికీ తెలుసు, తర్వాత చదవండి. మగ్దలేనే మరియతో యేసు ప్రభుల వారు ఏమని చెప్తారు? మీకు చాలాసార్లు విన్నారు కదా, పునరుద్ధానం అప్పుడంతా విన్నారు. ఏం చెప్పాడు చెప్పండి? యోహాను సువార్త 20లో మగ్దలేనే మరియతో ఎవరు చెప్పమన్నాడు?
శిష్యులకు వెళ్ళి చెప్పమన్నాడు. శిష్యులకు.
శిష్యులు స్త్రీలా పురుషులా చెప్పాలి?
పురుషులు. పురుషులు.
పురుషులు కదా. వాళ్ళకి అధికారం ఇచ్చి అంతకంటే ముందువే వాళ్ళు పరిచర్య చేస్తున్నారు. స్త్రీలను చెప్పమని చెప్పరా ఆమె? మరి ఇదంతా మీరు విన్నోళ్ళు ఎందుకు చెప్పలేదు అంటున్నా. ఎందుకు మీకు రోషం రాలేదు? తప్పు చెప్తా ఉంటే 2 2 3 అంటే ఎందుకు ఒప్పుకున్నారు? 2 2 3, 2 2 4 చెప్పండి.
నాలుగు.
అంటే లెక్కలు రావా?
నాలుగు.
మీరు ఎందుకు చదువుకోలేదన్నమాట, చదువుకోలేదన్నమాట. మీ మేడం 2 2 3 అంటే మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? కాబట్టి చెప్పండి, ఖచ్చితంగా చెప్పాలి. లేకపోతే దేవుడు మిమ్మల్ని ఉత్తరవాదిగా అడుగుతాం. అక్కడ మగ్దలేనే మరియ పరిశుద్ధాత్మతో శక్తితో నింపబడింది. ఆమె పునరుద్ధానుడైన యేసయ్యను చూసింది. స్వయాన ప్రభువే అక్కడ ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యం అని చెప్పిన అదే ప్రభువే ఇక్కడ ఏమన్నా అంటే ఆమెతో నువ్వు వెళ్ళి నీ స్త్రీలకు చెప్పమని చెప్పలా. యేసు ప్రభు శిష్యులు ఏం చేస్తున్నారు అంటే తలుపులు వేసుకొని భయపడుకుంటున్నారు. ఈమె ధైర్యంగా బయటకు, ఈమె ధైర్యానికి ధైర్యం అంటే వాక్యం చెప్పేవాళ్ళు ఇలాగ ఉండాలి ధైర్యంగా. ప్రభువు మాట్లాడితేనే చెప్పాలి. ప్రభు చెప్పినందుకు ఆమె పై చెప్పింది, ప్రకటించింది. మొదట పునరుద్ధాన సువార్త. అసలు ప్రకటించడం అంటే యేసయ్య జనన మరణ పునరుద్ధానం ప్రకటించడమే వాక్యం అంటే. ఈమె ఎముకలలో యేసయ్య వాక్కు ఉంది కాబట్టి, ఈమె ఎముకలు ధైర్యంగా ఉన్నాయి కాబట్టి, ఎముకల శక్తి ఉంది కాబట్టి ఒక్కది చీకట్లో ఆమె వచ్చింది, పిరికిది కాదు. వీళ్ళకి ఎముకలలో పిరికింది కాబట్టి అంతవరకు, తర్వాత మళ్ళీ ధైర్యం వచ్చింది. అదే పిరిగ్గా ఉన్నటువంటి పేతురు నడుస్తూ ఉంటే ఆ యొక్క అనేక మంది నీడబడి వాళ్ళకి స్వస్థత అయింది. హల్లెలూయా. వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తున్నారు. అక్కడ మనం చూస్తే మీరు అపోస్తుల కార్యము 2వ అధ్యాయంలో వాళ్ళు ఎప్పటి నుంచి అపోస్తలులు అని పిలువబడినారు అంటే పరిశుద్ధాత్మతో నింపబడి సేవ చేసేటప్పుడు ఆ పరిశుద్ధాత్మతో నింపబడిన వాళ్ళు 12 మంది కాదు, మొత్తం 120 మంది ఉన్నారు. తర్వాత ఇంకా ఐదు, ఇంకా చాలా చాలా మంది. ఆ రోజు మాత్రమే 120 మంది స్త్రీలు పురుషులు కలిసి అక్కడ మీరు చదివితే 12 మంది, ఆయనతో పాటు మరికొందరు స్త్రీలు, కొందరు పేర్లు కూడా ఉన్నాయి, మీరు చదువుకోండి, టైం లేదు, చదువుకోండి. తర్వాత వాళ్ళందరూ పరిశుద్ధాత్మతో నింపబడినారు. పరిశుద్ధాత్మతో నింపబడడం అంటే అర్థమైంది, వాళ్ళు క్రీస్తును ధరించుకున్నారు. అందుకని అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 27వ వచనం చదవండి. గలతీయులకు రాసిన పత్రిక. ఇవి రాసుకొని మీరు మీ అబద్ధం చెప్పే దొంగ పాస్టర్లకు, తప్పుడు బోధకులకు చెప్పండి.
క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ, క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ
ఎవరిలో కంటే బ్యాప్టిజము? క్రీస్తులోనికి బ్యాప్టిజమా లేకపోతే పాస్టర్ ఇచ్చిన బ్యాప్టిజం? ఇక్కడ బ్యాప్టిజం మనం ఎవరిలోకి వస్తున్నాం? క్రీస్తులోనికి. క్రీస్తులోనికి బాప్టిజం పొందిన వాళ్ళు పురుషులా స్త్రీలా చెప్పండి? పురుషులా స్త్రీలా? అందరూ. ఏం మీకు ఆన్సర్ చేయనీకి రాదా? ఆ పాప అదేనిది ఏమక్క గుడులలో ఏం మాట్లాడాలంటే వాళ్ళు ఇక్కడ మాట్లాడి వెనకాల మాట్లాడతారమ్మా, పొలాల దగ్గర మాట్లాడతారు, ఇల్లులా బాగా గైగానే గట్టి గట్టిగా అవతల మాట్లాడితే ఇవతలకి వినపడుతుంది, కానీ ఇక్కడ మాత్రం మాట్లాడారు. చూడండి ఇక్కడ ఎంత చక్కగా చెప్తున్నాడు అక్కడ పరిశుద్ధాత్మ. క్రీస్తులోనికి బాప్తిజం పొందిన మీరందరూ ఎవరిని ధరించినా అంట?
క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
అంటే బాప్తిజం పొందిన వాళ్ళు స్త్రీలు పురుషులని మీరే చెప్పినారు కదా. మరి స్త్రీలు పురుషులు బాప్తిజం పొందినప్పుడు అందరు క్రీస్తును ధరించుకున్నారా? పురుషులు మాత్రమే ధరించుకున్నారు కదా. మళ్ళీ కింద ఉంది క్లారిటీ, చదవండి.
ఇందులో యూదుడని, గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడు స్వతంత్రుడని లేదు,
ఇందులో యూదుడని, గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తు నందు మీరందరూ ఏకంగా, స్త్రీ అని పురుషుడని లేదు, గ్రీకు దేశస్తులని ఫలానా వాళ్ళు అప్పుడున్న అపోస్తులే యెరూషలేం వాళ్ళని కూడా లేదు.
పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు.
ఇక్కడ కావాలని చెప్పిండు. అక్కడ గ్రీసు దేశస్తులు జ్ఞానంతో మాకే వచ్చింది దేవుని వాక్కు, యెరూషలేం వాళ్ళు శిష్యులు మాకే దేవుడు ఇచ్చాడు మీకు కాదు అని చెప్పలేదు. అపోస్తుల కార్యం 2:38 చదవండి. అక్కడ పరిశుద్ధాత్మ అనే వరం ప్రతి ఒక్కరికి, మీకు దూరస్తులు అందరికీ. తర్వాత చదువుకోండి. పరిశుద్ధాత్మతో నింపబడ్డం అంటే యేసై మనలో ఉన్నాడు. మరి యేసై నాలో నీలో ఉన్నప్పుడు నువ్వు బ్యాప్టిజం ఇవ్వడానికి అర్హురాలవే, ప్రభు బల ఇవ్వడానికి కూడా అర్హురాలవే. కానీ కొందరు ఇష్టపడరు, వాళ్ళు ఇష్టమని. తర్వాత మీరు ప్రతిరోజు 8 గంటలకు శుభవార్త ఛానల్లో జాయ్ చరణ్ వస్తారు. జాయ్ చరణ్ ఆడామైనా మొగోళ్ళ? మళ్ళీ చెప్పాలా, కొన్ని సంవత్సరాల నుంచి ప్రబలిస్తున్నారు. ఎవరో ఇట్లనే కంచరగాడిదలు అంటే ఆమె ఎంత సిగ్గు తీసిందో ఒకసారి వినండి. పురుషులని అహంకారమా? పురుషులైతే వాళ్లే ఇవ్వాలని ఉందా బ్లెస్సింగ్స్? వాళ్ళే వాక్యం చెప్పాలని ఉందా? లేదే. ఆమె 100 రోజులు ఉపవాస ప్రార్థన చేస్తే ఎవరో కామెంట్ చేసినాట, 100 రోజుల్లో చేసేది ఉపవాస ప్రార్థన. బైబిల్లో లేనివి మాట్లాడకూడదు. ఇప్పుడు కూడా కొంతమంది అంటారు ఉపవాస ప్రార్థన ఎందుకు చేయాలి, పరలోక ప్రార్థన ఎందుకు చేయాలి? అలా చెయ్యకూడదని ఉంటే చెప్పు, నువ్వు చెయ్యొద్దని ఉంటే చెప్పు. అలా అది వాక్యం కదా. పరలోక ప్రార్థన అనేది ఏంది? వాక్యం. దేవుడు ఆయన నామం కంటే వాక్యం హెచ్చించినాడు లేదా? హెచ్చించినాడు. కాకపోతే చిలక పలుకులాగా చేయకూడదు. వాక్యంలో వాక్శక్తిగా దేవుడు మార్చేవాడు. అందుకే ఇక్కడ ఎంత తేటగా పరిశుద్ధాత్ముడు అక్కడ మాట్లాడుతున్నాడు. ప్రకటించే స్త్రీలు ఉన్నారు, స్త్రీ అని పురుషుడు లేదు, ఇంకా అందరినీ దేవుడు వాడుకోవాలని. అందుకే సమస్త జనులు నాకు శిష్యులుగా చేయండి అన్నాడు. అన్నాడా? అన్నాడా? అందరూ రాసుకోండి. ఇది రాసుకొని ఊరికే చూడొద్దు మీరు. మీ తప్పుడు బోధలు చెప్పే పాస్టర్లకు వినడానికి. అందుకని ఏం చెప్తున్నారు టోటల్గా, తప్పుడు బోధలు విన్నారంటే మీ ఎముకలు కూడా ఇది ఇక్కడ అయిపోతాయి. ఈరోజు ధ్యాన అంశం ఇదేనా. వీళ్ళలో కలిసినారు కాబట్టే అయితే వీరు సున్నతి లేని వారిలో పడిపోయిన శూరుల దగ్గర పండుకొనరు. వారు తమ యుద్ధాయుధములు చేత పట్టుకొని, వాళ్ళ యుద్ధాయుధములు ఏంటి అంటే లోక సంబంధమే, మన యుద్ధాయుధంలో ఆత్మ సంబంధమే. వాళ్ళు లోక సంబంధమైన యుద్ధ ఆయుధములు తీసుకొని ఎక్కడికి పోయినారంటే వాళ్ళు పాతాళంలోకి. చూసినారా? అంటే వాళ్ళ తప్పుడు బోధ కూడా పాతాళంలో పోయింది. ఎవరి క్రియలు వారి వెంట పోననుంది వాక్యంలో. 13 మనం 14:13 చూడండి. ప్రభునందు మృతినందు మృతులు ధన్యులు, వాళ్ళ క్రియలు వాళ్ళ చెప్పిన తప్పుడు బోధ కూడా అట్నే పోతుంది. కానీ కరెక్ట్ బోధ దేవుని సన్నిధిలో ఉంటుంది. ఇది చెప్పింది కరెక్టే కాదని దేవుడు చెప్తాడు.
ఇక్కడ వాక్యంలో వీళ్ళు అందుకనే చూడండి, పాతాళంలో దిగిపోయి తమ ఖడ్గములను తలల క్రింద ఉంచుకొని పండుకొందురు. వీరు సజీవుల లోకంలో భయంకరులైరే. ఎందుకు ఇలాగైందంటే సజీవుల లోకంలో భయంకరులై ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అందుకే వారి దోషము వారి ఎముకలకు తగిలినది. ఎక్కడికి తగిలిందన్న దోషము?
ఎముకలకు, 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 ఎముకలకు.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి. ఈ ఎముకలతో పునరుద్ధాన శరీరము తయారు చేస్తాడు దేవుడు. పునరుద్ధాన శరీరంతో మనం ప్రభుతో ఉంటాం. కానీ వీళ్ళు ఎక్కడ ఉంటారంటే నరకంలో ఉంటారు. తేడా అంతే. అందరూ మృతులైన వాళ్ళందరూ లేస్తారు. కొందరు జీవ పునరుద్ధానికి, కొందరు మరణ పునరుద్ధానికి వెళ్తారని వాక్యంలో ఉంది కదా, ఉంది. తప్పుడు బోధ చేస్తే వాళ్ళు మా జీవంలోకి రాక మరణంలోకి ఆల్రెడీ అప్పుడే వాళ్ళకు తీర్పు తీసేసాడు దేవుడు. ఎవరు తప్పుడు చేస్తే వాళ్ళంతా. యోబు అంటాడు చూడండి, యోబు మనం చూస్తే 18వ అధ్యాయం, యోబు 18:21 చదవండి.
నిశ్చయము భక్తిహీనుల నివాసములకు
భక్తిహీనుల నివాసములకు ఎట్టిగతి?
ఇట్టి గతి పట్టును, దేవుని ఎరుగని వారి స్థలము ఇట్టిది.
అది వాళ్ళ స్థలము అలాగ ఉంటుందని తేటగా చెప్తున్నాడు. తర్వాత 19:25 చదవండి, 19వ అధ్యాయము.
అయితే
అయితే నా విమోచకుడు సజీవుడనియు, తర్వాత ఆయన భూమి మీద నిలిచిననియు,
అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి తర్వాత అంటే కొత్త ఆకాశం కొత్త భూమి వస్తుందని ముందే యోబు ప్రవచిస్తున్నాడు. కొత్త ఆకాశం కొత్త భూమి వస్తుంది, తర్వాత ఆయన భూమి మీద నిలుస్తాడు. అప్పుడే ఏమంట,
భూమి మీద నిలిచిననియు నేను ఎరుగుదును.
నన్ను నిలిచిననియు నేను ఎరుగుదును.
ఇలాగు నా చర్మం చీకిపోయిన తర్వాత
ఈలాగు చర్మం అన్నాడు కానీ ఎముకలు అన్నాడా? ఎముకలు లేదు. చీకిపోయేది భూమికి, భూమిలో కలిసిపోయేది, మట్టికి మట్టి అయిపోయేది చర్మం మాత్రమే. మాంసం, రక్త మాంసములు దేవుని రాజ్యంలో స్వతంత్రించుకున్నా నేను. దేవుడు ఇక్కడ ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. అది కొత్త ఆకాశం కొత్త భూమి. అందులో నీతిమంతులు ఉంటారు. ఎవరు ఉంటారంటే పరిశుద్ధులు ఉంటారు. ఎవరు ఉంటారంటే క్రీస్తు రక్తంలో కడగబడి కొనబడినటువంటి వాళ్ళు, వాక్యంతో నింపబడిన వాళ్ళు, శుద్ధి చేయబడిన వాళ్ళు. వాళ్ళ ఎముకలలో పరిశుద్ధత ఉంటుంది. ఆ ఎముకలు పరిశుద్ధమైనప్పుడు అందుకనే అక్కడ శరీరంతో అంటాడు, నేను ఇలా ఈ యొక్క చర్మం పోతుంది కానీ మళ్ళీ ఏం చేస్తాంట, శరీరంతో దేవుని చూచెదను అంటున్నాడు.
శరీరంతో నేను దేవుణ్ణి చూచాను.
ఎంత కాన్ఫిడెన్స్! చీకిపోయి నేను చచ్చిపోయినా తిరిగి లేస్తాననే పునరుద్ధానం గురించి అక్కడే చెప్తున్నాడు యోబు. ఎంత తేడా! పునరుద్ధాన శక్తిలో యేసయ్యను చూసే శక్తి ఉంటుంది. పునరుద్ధాన శక్తిలో అందుకే ఎంతగా దేవుడు స్త్రీ అని పురుషుడు లేదు, అందరూ ప్రభు వల్ల ఇవ్వడానికి. ఎందుకంటే మీరు రాజులైన చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వారి గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము. ప్రచురం అందరు చేయాలా, పురుషులు మాత్రమే చేయాలా?
అందరితో
మళ్ళీ చేయాలా? మళ్ళీ చెప్పాలా?
అందరి
ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశము.
రాజులైన యాజక సమూహము అనింది, యాజకుడు అనలేదు. ఉందా యాజకుడైనా? యాజక సమూహం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
మొన్న తప్పుడు బోధ చేసినారు. ఈరోజు జీసస్ కాల్స్ నుంచి ఆశ వచ్చింది. ఆమె నాకు తెలియకుండా అడిగినా, నేను అప్పుడే ఇక్కడికి వచ్చేసిన. తర్వాత ఆ బాబు వచ్చి మళ్ళీ చెప్తుంది. నేను చెప్తా ఉంటే అవునాక ఎందుకు వీళ్ళు ఇట్లా తప్పుడు బోధలు చేస్తారని ఆ బాబు కూడా అనింది. అక్కడ ఒక తప్పుడు బోధ చేసే వ్యక్తి ఉండాలి. ఇతని ఇలాగా రైట్ పర్సన్ కాదని చెప్పి నేనే చెప్పిన జీసస్ కాల్స్ వాళ్ళకి నాకు తెలిసినప్పుడు తీసేసిన అంట. హెడ్ చెప్పిందా తీసేసినారని సుమిత్ర వినింది. కాదు, ఇంకొక వ్యక్తి, లేడీ కాదు, జెంట్ తీసేసినారని చెప్పే కదా. అంటే నువ్వు అప్పుడు లేవు, నేను లోపల ఉన్నావు, లోపల ఉన్నావు. ఎందుకు నేను చెప్తున్నా అంటే తప్పుడు చేసే వాళ్ళు కొన్ని రోజులే ఉంటారు, ఎక్కువ రోజులు ఉంటారు. ఆ తర్వాత ఈ పాపకు కూడా నచ్చలేదు, బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసి ఇప్పుడు సపరేట్గా తను చర్చి పెట్టుకోవాలా. సెకండ్ అంటే నవంబర్ 2 సాటర్డే అది ప్రతిష్ట, అదే పునాది వేయడానికి మీరు ఖచ్చితంగా రావాలి. తర్వాత ఆమెకు ఆర్డినెన్స్ ఇస్తున్నారు, రెవరెండ్ ఇస్తున్నారు ఆమె. మరి ఆమెకు ఆర్డినెన్స్ ఇచ్చే వాళ్ళని వచ్చి మీరు అడగండి. ఇక్కడ పాస్టర్ వచ్చి అడగాలి, స్త్రీలకు ఆర్డినెన్స్ ఇవ్వకూడదు, వాళ్ళు ప్రభు వల్ల ఇవ్వకూడదు అని. ఎస్తాను అడగాల? కలేజీ ఉంటే వచ్చి అడగాలి, ధైర్యం ఉంటే వచ్చి అడగాలి. నేనైతే అడుగుతా. రాజస్థాన్ వెళ్ళా, ఎక్కడ వెళ్ళా కొన్ని అడిగినా నేను వాళ్ళు ధీటైన సమాధానం వాళ్ళు ఇచ్చారు. నాకు పెన్ కూడా గిఫ్ట్ ఇచ్చినారు, ఇంటర్నేషనల్ అక్కడ ఉంది. ఇప్పుడు తను కూడా ఇంటర్నేషనల్ వాళ్ళే వస్తున్నారు. తను ఇక్కడ తొట్టికేం కాదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అదే చెప్తున్నా, శ్రీ చర్చిలో అరేంజ్ చేసుకోమా, ఇంటర్నేషనల్ వాళ్ళే వచ్చి తన కోఆర్డినేషన్ ఇస్తున్నారు. అక్క మీరు ఖచ్చితంగా రావాలి అని. మెయిన్గా అబ్బమ్మ రావడానికి కూడా అదే ఈరోజు కారణం. జెర్సీ దేవదానం అంకుల్ అని ఎస్టీబీసీ కాలేజ్ లెక్చరర్, వాళ్ళ కూతురు కూడా చెప్పిందంట, చిన్నప్పటి నుంచి మా ఇంటికి వచ్చింది అని. ఎందుకు నేను చెప్తున్నా అంటే మన ఎముకలలో దేవుని వాక్యం ఉన్నప్పుడు ఎవ్వరికి భయపడిన అవసరం లేదు. మరి ఎముకలలో దేవుని వాక్యం, దేవుని భయం ఉందా? ఆ పాప సుమిత్ర అదే పనిగా ఈరోజు జీఎస్ కాలేజ్ నుంచి వాళ్ళు వస్తారన్నారు. మరి ఎంతమంది మీరు స్కూల్కి పోకుండా కాలేజీకి పోకుండా ఉన్నారు, పనులు వదిలిపెట్టుకొని? వాళ్ళ ఫ్యామిలీ అంతా ఉంది, భయం ఉంది కాబట్టి. మనీ కూడా పనికి పోయి వచ్చింది. మరి మీకు తెలిసి కూడా ఎంత నిర్లక్ష్యం ఉంది, ఎంత నిర్లక్ష్యం. ఒక సేవకురాలు వస్తుంది అంటే ఒక్క రోజు ఒకవేళ పొద్దున పోయి మధ్యాహ్నం సెలవు పెట్టుకోవచ్చు కదా. కానీ వాళ్ళు ఎంత బాగా దేవి లెక్చరర్ ఆమె సుమిత్ర, వీళ్ళంతా, ఆ పాప వసంత స్కూల్కి వెళ్తుంది కదా, ఆ పాప కూడా దేవుని భయం ఉంది కాబట్టి వచ్చింది. ఆమె కూడా పనికి పోయి వచ్చింది. ఎంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకుపోతారు. దేవుని భయం అంటే అది. మళ్ళీ ఊరికే నాకు దేవుడు అంటే చాలా భయం, దేవుడు అంటే భక్తి అని ఏమేమో బిల్డప్ ఇస్తుంటారు. భక్తి అంటే ఎముకల్లో ఉండాలి, ఉంటే నువ్వు దేవునికి భయపడతావు.
దేవుని భక్తి భయం ఉంటే దేవుడు నిన్ను ప్రతి విషయంలో కాపాడతాడు. ఎలాగా? డానియేల్ కాపాడు. డానియేల్ పైన అబద్ధాలు నేరారోపణ చేస్తే చేసిన వాళ్ళనే ఏమైపోయింది? చచ్చిపోయినారు వాళ్ళు. ఊరికి అగ్నిగుండంలో ఇట్లా వేస్తుంటేనే ఏమైపోయినారు వాళ్ళు? వేసిన వాళ్ళే చచ్చిపోయినారు. కానీ షద్రక్ మేషక్ అబేద్నెగోలు ఏమైనా బాధపడినారా వాళ్ళు? వాళ్ళు బాగున్నారు. అరే నలుగురు ముగ్గురునే కదా మనం వేసింది, నలుగురు ఉన్నారే అన్నారు. డానియేల్ అక్కడే ఉన్నాడు, వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ చేసినారు, వేసిన వాళ్ళే చచ్చిపోయినారు. కారణం ఏంటి? వాళ్ళంతా తప్పుడు అబద్ధాలు. అబద్ధాలు చెప్పే వాళ్ళను దేవుడు ఎప్పుడు కూడా క్షమించాడు. అందుకే ప్రకటన 21:8 చదవండి చివరిది. పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధ బోధ చేసేటోళ్ళంతా ఎక్కడుంటారు? అదిగో ఇక్కడ. అందుకే అంటున్నారు, వాళ్ళ మీ దగ్గరంతా కూడా ఎవరున్నారంటే అక్కడ ఉత్తర దేశపు అధిపతులందరూ కూడా, సీదోనియులందరూ హతమైన వారితో దిగిపోయి ఉన్నారు. వారు పరాక్రమవంతులై భయము పుట్టించినను అవమానం పొందినారు. ఒకప్పుడు భయ పరాక్రమం లాగా ఉండినారు, అంతా మనకు తెలుసులే అన్నట్టు బిల్డప్ ఇచ్చినారు. కానీ చూస్తే వాళ్ళ బతుకులు అక్కడ ఉన్నాయి. అందుకే గోతిలోనికి దిగిపోయిన వారితో పాటు వారును అవమానం పొందుదురు. కత్తిపాలైన ఫరోయు అతని వారందరూ వారిని చూచి తమ సమూహమంతటిని గూర్చి ఓదార్పు తెచ్చుకుందురు. ఇదే ప్రభువు యెహోవాకు. సజీవుల లోకంలో అతని చేత భయము పుట్టించితిని కనుక ఫరోయు అతని వారందరూ కత్తి పాలైన వారి యొద్ద సున్నతి లేని వారితో కూడా పండుకుందురు. కాబట్టి మనకు కావాల్సింది హృదయ సంబంధమైన సున్నతి, శుద్ధీకరణ. అందుకే ఈ యొక్క లూకా 11లో కూడా దక్షిణ దేశపు రాణి విమర్శ చేస్తుంటారు. ఇట్లాంటి బోధన చేసే వాళ్ళకందరికీ కూడా మీరు అలా చూస్తే ఎంత తేటగా 31, 35 నుంచి చదివితే దక్షిణ దేశపు రాణి. కాబట్టి ఆ విమర్శకు మనం లోను కాకుండా ఆ 11వ అధ్యాయం అంతా మీరు చదవండి. చాలా చాలా విషయాలు ఉన్నాయి. 23, 24, 28, తర్వాత 31, 35 కూడా చదవండి మీరు. 12, 13వ వచనాలు కూడా 11వ అధ్యాయం అంతా చాలా విషయాలు మీతో మాట్లాడతారు దేవుడు. దేవుడు ఈ లేఖన భాగం దీవించి ఆశీర్వదించుగాక. మన ఎముకలు దేవుని యొక్క ఎముకగా ఉండి దేవునిలోనే చేర్చబడాలి. ఎందుకంటే ప్రసంగి 11:5లో చూలాలి గర్భంలో ఎముకలు ఏ రీతిగా ఎదుగునో మీకు తెలియదు. ఆ ఎముక దేవుడు వేశాడు. కాబట్టి పుట్టుకతో మనం దైవ భయంతో మన పిల్లల్ని పెంచాలి. పుట్టుకతో దైవ భయంతో పెంచకపోతే వాళ్ళు పెద్దగైనా కూడా అంతే, మారినా వాళ్ళ పాపం ఉంటుంది, మారినా కూడా ఎక్కడ ఒక చోట వీళ్ళు వాళ్ళ బుద్ధులు మారవు అంతే. ఎంతగా ఇస్కరియోతు యూదా మారినాడు, కానీ వాడి బుద్ధి మళ్ళా దొంగ బుద్ధి. కాబట్టి అలా కాకుండా మార్పు పొందిన బిడ్డలుగా ఉందాం. దేవుడు ఈ లేఖన భాగం దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సంతోషమ్మా, మనందరినీ ప్రార్థన నడిపిస్తారు.
పరిశుద్ధ వాక్యాన్ని ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీకు అనేకమైన స్తుతులు స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. ఇక్కడ జరిగే ఆరాధన నీ కృప, నీ దీవెనలతో నింపమని అడుగుతున్న తండ్రి, నీకు అనేకమైన స్తుతులు స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. నాయన, ఇప్పుడు చెప్పిన వాక్యాన్ని నాయన ఈ విడిచిపెట్టే వారం కాకుండా తండ్రి, మేము కూడా ప్రతిరోజు వాక్య శ్రవణించడానికి నీ కృప, నీ దీవెనలతో నింపమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. నేను అక్క కాలుష్యం అక్క నేను ఎంతో నైనా విస్తరింపచేయండి అయ్యా, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. నేను అక్క నా మినిస్ట్రీని బట్టి నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రములు నాయన. అవును యేసయ్యా, ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం. ఏ బిడ్డని తండ్రి ఎత్తిపడుతుందో ప్రతి సమస్యలు తీర్చే దేవా, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. నైనా ఎంతో చిన్న బిడ్డలు ఎంతో చక్కగా చెప్తున్నారు వాక్యాన్ని నైనా, ఆ బిడ్డలు కూడా మంచి జ్ఞానములు తెలివి విస్తరింపచేయండి. ఆ బిడ్డలు కూడా కాలుష్యం నైనా ఎదుగుతట్టు నీ కృప చూపమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం నాయన. వాతావరణం అంతా నీ స్వాధీనంలో ఉంచుకున్నయ్యా, నీకే స్తోత్రం. వేసిన పంటలనైనా పదంతలుగా నూరంతలుగా ప్రతి ఒక్క పైరకు అనుగ్రహించమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రములు నాయన. అవును యేసయ్యా, ఎంతమంది గర్భిణీ స్త్రీలు ఉన్నారో తండ్రి, బిడ్డలు కూడా సుఖమైన ప్రసవ వేదన అనుగ్రహించమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. ఎంతమంది చిన్ని బిడ్డలు ఉన్నారు, బిడ్డలలో దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. ఎంతమంది బిడ్డలు ప్రయాణం చేస్తున్న దేవా, తిరిగి తన గృహాలు చేరంత వరకు నైనా కాసి కాపాడి దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రములు నాయన. అవునైనా ఎంతమంది బిడ్డలు హాస్పిటల్లో బాధపడుతున్నారా తండ్రి, ఏ బిడ్డే కాయలతో, జబ్బులతో, రోగాలతో బాధపడుతున్నారా తండ్రి, కల్వరి సిలువ కార్చిన రక్తంతో ప్రతి ఒక్క రోగాన్ని లయపరచమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రములు నాయన. ఇంకా అక్క ద్వారా ఎంతమంది బిడ్డలు కరుణ పెట్టిన ఎత్తి పట్టినారా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డని ముట్టండి, స్వస్థపరచమని అడుగుతున్న తండ్రి.
ప్రభావం కలుగును గాక. నా బిడ్డకు నా 5వ నెల పడింది. ఆ పాపకి చాలా భయంకరంగా కడుపు నొప్పి లేసిందంటే అక్కకు ఫోన్ చేసి చెప్పింటే అక్క ప్రార్థన చేసింది. అక్క, అమ్మ, మన ఆరోగ్యం బాగుందమ్మా, కడుపు నొప్పి తగ్గింది, అక్కకి ప్రార్థన చేసినామని ఇందాక ఫోన్ చేసి చెప్పింది పాప. అందరికీ అడిగి ఎట్లా చెప్పింది. అక్క కూడా మరొకసారి వందనాలు. మెసేజ్ పెట్టినాం కానీ అక్క చూసుకునిందో లేదో తెలియదమ్మా, మరొకసారి జ్ఞాపకం చేయమ్మా అంటే జ్ఞాపకం చేసుకుంటున్నాము. దయచేసి అందరూ మా కుటుంబం గురించి ప్రార్థన చేయాలని కోరుతున్నాము. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును ఆమేన్.
వేజామున 3 గంటలకు.
ఏమంటే ఈరోజు మా ఇంట్లో ప్రార్థన కూడిక ఏర్పరచడం జరిగింది. అయితే నేను జీసస్ కాల్స్కి వెళ్ళడానికి మెయిన్ రీజన్, మనం ఇక్కడ ఉన్నప్పుడు నేను సహవాసంలో సండే వెళ్తా, ట్యూస్డే చర్చికి వెళ్తాను, వీలైతే మండే అప్పుడప్పుడు ఇక్కడికి వస్తాను. స్టడీస్ పరంగా అదర్ విలేజెస్కి వెళ్ళినప్పుడు వెళ్ళలేము, ఎట్లా అయినా వెళ్ళాలి అనుకున్నాను. సో నాకు తెలిసింది అక్కడ హోసన్న కర్నూలులో సండే వెళ్తా అక్కడికి. ఫ్రైడే రోజు వెళ్ళలేను, ఇబ్బంది అవుతుంది ఒక్కదాన్ని అంటే. సో ఇంకా జీసస్ కాల్స్లో మేము 10th నుంచి అలవాటు అనమాట. సడన్గా మధ్యలో వెళ్ళలేకపోయినాము. మళ్ళీ డిగ్రీ అప్పుడు స్టార్ట్ చేసినాము. సాటర్డే అక్కడ ఫాస్టింగ్ ప్రేయర్ ఉంటుంది, నేను అలా అక్కడికి అలవాటు అయిపోయినాను. లాస్ట్ 1 మంత్ బ్యాక్ అసలు నేను అనుకోకుండా అక్కని, ఆశ అక్క గారు నేను ఒకసారి గూడూరుకు రావాలి అన్నారు. సరే వెంటనే సరే అనేసిన. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు నాలో ఒక టెన్షన్. మెయిన్ సహవాసం నాది ఇక్కడ కరుణాపీఠం. అక్కకి చెప్పాలి, అక్కకి ఇన్ఫార్మ్ చేయాలి ఫస్ట్, అక్క ఏమంటారు అనే భయం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉంది నాకు. ఒకవేళ అక్కకి చెప్తే ఏమంటారు, ఒకవేళ అక్క వద్దంటే మళ్ళీ అక్కడ అక్కకి ఏం చెప్పాలి నేను అంటే, అక్క కావాలని ఏం వద్దన్నారు. కొంతమంది వింటున్నాం ప్రతి మెసేజెస్లో అబద్ధపు బోధకులు, అబద్ధపు ప్రవక్తలు అని. సో అట్లా దాని పరంగానే వద్దంటారు కానీ ఇంకా వేరే విధంగా ఏం కాదు. అట్లా అని చెప్పి నిన్న ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆశక్క గారికి ఫోన్ చేసిన, అప్పుడు కన్ఫర్మ్ చేసేసినారు టుమారో వస్తాను. అక్కకు కూడా చెప్పమన్నారు. ఆ టైంలో ఎలాగైనా సరే అక్కకి చెప్పాలి, రేపు అక్క వచ్చేలోపు ఇన్ఫార్మ్ చేయాలి ఫస్ట్ అక్కకి అన్న ఇదితో నైట్ నేను మనకి ఇక్కడికి వచ్చినాం. అక్క సరే పిలిపించుకో ఆశక్క, ఓకే నాకు తెలుసు అన్నారు. అయినా ఇంకా 50% బ్యాలెన్స్ టెన్షన్. అక్కని అక్క మీరు రండి అంటే అక్క అప్పుడు అంతగా రెస్పాండ్ అవ్వలేదన్నమాట అని ఇంకా భయంగానే ఉంది. మార్నింగ్ నేను బయటికి వెళ్ళిన, అక్క మా ఇంట్లో ఉన్నారు. నేను అంటే అక్క మా ఇంట్లోకి వచ్చే టైంకి నేను ఇంట్లో లేను, మీరు అత్త దగ్గర ఉన్నాను. నేను అత్తని పిలుచుకురావడానికి వెళ్ళి అక్కని ఒక్క నిమిషం మా ఇంట్లో చూసేసరికి రిమైనింగ్ 50% టెన్షన్ ఉన్న అలా ఎప్పుడు పోయిందో ఏమో తెలియదు, కంప్లీట్గా వెళ్ళిపోయింది. నేను సాక్ష్యం చెప్పడానికి మెయిన్ రీజన్ అదే, అక్కకి ఎలా చెప్పాలి, అక్కకి ఎలా చెప్పాలి, ఇదే నా ఆలోచన అంతా 1 మంత్ నుండి. సో ఏ ప్రాబ్లం లేకుండా దేవుడు అద్భుతకరంగా ఈ రోజు కార్యం జరిగించినాడు. దేవునికి నామమునకు మహిమకరంగా జరిగించుకున్నాడు. అందుని బట్టి దేవునికి నిండు వందనాలు తెలియజేస్తున్నాను.